టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు హీరోయిజానికి విలనిజం తోడవడం కామన్. ఇప్పుడు విలనిజానికే హీరోయిజం తోడవుతోంది. టాప్ స్టార్స్ అనుకున్న హీరోలే సడన్ గా విలన్లుగా మారుతున్నారు. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అదే పని చేయబోతున్నాడు. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ కూడా ఆన్ the way అనేస్తున్నాడు. ఈ లిస్ట్లోకి చియాన్ విక్రమ్ చేరాడా? ఇంకా కొందరు స్టార్ హీరోలు ఈ దారిలో నడవబోతున్నారా? సడన్ గా ఎందుకు? Have a look.
Man of masses N T R triple ఆర్తో global స్టార్గా మారాక విలనిజం ఎంచుకోవటమే సాహసం. అదే వార్ టూ మూవీతో చేయబోతున్నాడు. హృతిక్ హీరోగా చేసే ఆ సినిమాలో విలన్ గా ఎన్టీఆర్ మారితే ఆ తెలుగు సినిమాలో విలన్ గా హృతిక్ రిస్క్ కి రెడీ అయ్యాడు. హృతిక్ రోషన్ విలన్ గా అంటే ఇప్పటి వరకు అది జరగలేదు. కానీ ఈ గ్రీక్ గాడ్ మహేష్ బాబుతో రాజమౌళి తీసే సినిమాలో విలనిజం చూపిస్తాడంటూ వారం రోజులుగా ప్రచారం జరుగుతోంది. ఇంకా స్టార్ కాస్ట్ ఫిక్స్ అవ్వలేదని జక్కన్న అంటున్నా తెర వెనుక స్టార్ సెలెక్షన్ జరుగుతోందని తెలుస్తోంది. ఇక తంగలాన్గా రాబోతున్న విక్రమ్ కూడా విలనిజానికి గ్రీన్ సిగ్నల్ చూపిస్తున్నాడు. ఇంకొకటిలో తనే హీరోగా తానే విలన్ గా కనిపించాడు విక్రమ్. ఇప్పుడు సుకుమార్ రామ్ చరణ్ సినిమాలో విలన్ గా నటించేందుకు సిద్ధమవుతున్నాడు అని ప్రచారం జరుగుతోంది. మొన్నటి వరకు రాజమౌళి మూవీలో విలన్ అంటూ ప్రచారం జరిగింది. ఇక మలయాళం స్టార్ దుల్కర్ సల్మాన్ కూడా విలనిజానికి సై అంటున్నాడు. తను పూర్తిగా విలన్ అనలేం, కానీ కురూప్లో అలాంటి పాత్ర వేశాడు. ఇప్పుడు రణ్వీర్ సింగ్ మూవీలో విలన్ గా కనిపించేందుకు సిద్ధమయ్యాడు. ఒకప్పుడు విలన్లుగా నటించి హీరోలుగా మారడం కనిపించింది. కానీ ఇప్పుడు హీరోలుగా మార్కెట్ని ఏలుతూ కుదిరితే పాన్ ఇండియా స్టార్గా కూడా మారుతూ సడన్ గా విలనిజానికి సై అంటున్నారు హీరోలు. ఇదో కొత్త ట్రెండ్ గా మారేలా ఉంది.